Praise lord. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వాక్యము. సమస్తమైన ద్వేషమును, కోపమును, క్రోధమును, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. హల్లెలూయా. ఇవన్నీ కూడా దుష్టుని నుంచి వచ్చినాయని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక యోబు చెడుతనమును విసర్జించిన రీతిగా ఇవన్నిటినీ కూడా మనము విసర్జించాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ద్వేషము, సమస్తమైన ద్వేషము మన హృదయంలో ఉండకూడదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము, మరి ఇవన్నిటిని మనము విసర్జించితేనే దేవుని యొక్క ప్రేమతో, దేవుని యొక్క స్వారూప్యముతో మన హృదయము నింపబడుతుంది అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.